హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో water colors డెమో గురించి తెలుసుకుందాం అండి. అదేనండి, మన ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారి యొక్క బొమ్మని వాటర్ కలర్స్తో ఎలా వేయాలో ఈరోజు తెలుసుకుందాం. అది కూడా పెన్సిల్ స్కెచ్ తీసుకున్న బొమ్మని చూడండి. ఇలా తీసుకున్న బొమ్మకి ఫస్ట్ కూడా బరన్సెనా కలర్తో ఐ దగ్గర చేస్తున్నాను అనమాట, కళ్ళ దగ్గర. చూడండి, ఇలా బ్రష్తో నీట్గా లైన్ టు లైన్ లాగుతుందన్నమాట. అంటే ఇక్కడ కలర్స్ అనేవి ఎప్పుడు లైట్గా తీసుకోవాలండి. water colors మనం ఎప్పుడైతే లైట్గా తీసుకున్నామో అక్కడ ఉన్నటువంటి ఉబ్బెత్తులు, అంటే అక్కడ ఉండేటువంటి స్ట్రక్చర్ అంటే ఎనాటమీ ఉంది కదండి, మనం కళ్ళ దగ్గర ఉండేటువంటి ఎనాటమీని బాగా ఫాలో అవ్వాలన్నమాట. అలా ఎక్కడైతే హైట్గా కనిపిస్తుందో, ఎక్కడైతే లోగా కనిపిస్తుందో అన్నిటిని డార్క్గా చూపించుకుంటూ చేస్తామన్నమాట. అయితే ఈ వాటర్ కలర్స్ని లైట్ నుంచి డార్క్లో తీసుకొస్తామన్నమాట. చూడండి, ఇలా ఎక్కడైతే మనకి హైలైట్స్ కావాలో హైలైట్స్తో పాటు అక్కడ ఉండే డార్క్నెస్ కానీ లైట్నెస్ కానీ మొత్తం అన్ని చూపిస్తుంది అన్నమాట. చూడండి, అలాగే ఐబ్రోస్ని ఈ బరన్సేనా కలర్ని స్కిన్ టోన్ కలర్లో జాగ్రత్తగా మిక్స్ చేసుకుని జాగ్రత్తగా చేస్తుందన్నమాట. చూస్తున్నారా, అది కూడా సింగిల్ బ్రష్తో. అంటే ఇక్కడ బ్రష్ స్ట్రోక్స్ అనేవి ఎంత నీట్గా ఉన్నాయి చూస్తున్నారండి. ఇలా బ్రష్ స్ట్రోక్స్ ఎంత నీట్గా ఉన్నాయని జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా చేయడం ద్వారా మన వర్క్ అనేది నీట్గా కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అందమైన కలర్స్ని అందంగా చూపించగలిగితే కనుక మన డయాగ్రామ్ అనేది అందంగా కనిపిస్తుందండి. ఇలా ఎప్పుడైతే ఆ లైట్ కలర్స్ అనేది తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ముక్కుకి, అంటే నోస్ ఉంది కదండి, ఈ నోస్కి వచ్చేటప్పటికి కిందకి చాలా డౌన్గా చూపించాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ కలరింగ్ అనేది మనం తీసుకునేటువంటి పోర్ట్రెట్ ఏదైనా సరే జాగ్రత్తగా కనుక చూపించకపోతే కనుక అక్కడ ఉండేటువంటి డయాగ్రామ్ పాడవుతుందండి. అందువల్ల ప్రతి డయాగ్రామ్ని ఎప్పుడైనా సరే ఆ ముక్కు దగ్గర కానీ, ఆ చెవి దగ్గర కానీ, కళ్ళ దగ్గర కానీ కరెక్ట్గా అట్మాస్ఫియర్ కరెక్ట్గా చూపించాలండి. అలా ఎప్పుడైతే చూపించామో మన డయాగ్రామ్స్ అనేవి అందంగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఇలా ప్రతి డయాగ్రామ్ని లైట్ నుంచి డార్క్లో చూసుకుంటున్నాను. అయితే ఇక్కడ వైట్ కలర్ అనేది వాడమండి. చూడండి, అయితే ఇక్కడ స్కిన్ టోన్ కలర్కి మనం వాడేటువంటి కలర్స్ ఏంటంటే కనుక ఆరెంజ్, అలాగే క్రిమ్జన్ రెడ్. చూస్తున్నారా, ఈ క్రిమ్జన్ రెడ్ కలర్ని ఆరెంజ్ని ఎలో కలర్ని జాగ్రత్తగా కలుపుకుంటూ చేస్తామన్నమాట. అందులో లైట్గా అవసరమైన డార్క్ కావాల్సిన చోట కోబాల్ట్ బ్లూ అండ్ బరన్సెనా కలర్ని రెండింటిని మిక్స్ చేస్తామన్నమాట. చూడండి, అంటే ఒక్కొక్క పార్ట్ని జాగ్రత్తగా చేసుకుంటూ నీట్గా వచ్చేటప్పటికి ఆ కలరింగ్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో చూస్తున్నారా. ఇలా మనం ఎక్కడైతే హైలైట్స్ అనే అవసరమో, ఎక్కడైతే డార్క్నెస్ అవసరమో, ఎక్కడైతే లైట్నెస్ అవసరం అనేది జాగ్రత్తగా చూస్తాం కదండి. ఆ కలరింగ్స్ని బాగా చూసుకుంటూ మనం నీట్గా అబ్జర్వ్ చేస్తాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మనకి నెట్లో ఉన్నటువంటి ఒక డయాగ్రామ్ని తీసుకుని ఆ డయాగ్రామ్ని జాగ్రత్తగా డ్రా చేస్తాం అన్నమాట. అంటే ఇక్కడ హెడ్ అనేది చాలా మెయిన్ అండి. మనం పోలికల్ని జాగ్రత్తగా తీయాలంటే కనుక లైట్ అండ్ డెప్త్ని బాగా చూపించాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఆ స్కిన్ టోన్ కలర్లో కొద్ది బరన్సెనా కలర్ని లైట్గా మిక్స్ చేసామన్నమాట. ఆ కలర్ మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ అదే కలర్ని జాగ్రత్తగా ఇప్పుడు ఫస్ట్ లేయర్ కింద చేసాం చూడండి, ఆ ముక్కుకి ఉన్నటువంటి కింద ఉండేటువంటి ప్రతి పార్ట్ దగ్గర హైలైట్గా జాగ్రత్తగా చూపిస్తుందన్నమాట. చూడండి, ఇందాక గీసిన డయాగ్రామ్కి ఇప్పుడు గీస్తున్న డయాగ్రామ్కి చాలా జాగ్రత్తగా. అయితే ఇక్కడ మనం వాటర్తో జాగ్రత్తగా మిక్స్ చేస్తున్నామండి. అంటే చిన్న చిన్న పాయింట్గా నీట్గా కనిపించే విధంగా ఇలా అందంగా చేయాలన్నమాట. ఎప్పుడైతే ఇలాంటి అందమైనటువంటి డయాగ్రామ్స్ మనం గీయడం నేర్చుకుంటామో, అయితే ఇక్కడ చూడండి, బరన్సన్ అన్న బ్లూ కలర్ని జాగ్రత్తగా తీసుకుని ఆ కళ్ళ దగ్గర ముక్కు దగ్గర అప్లై చేస్తున్నమాట. చూస్తున్నారా? అదే ఇక్కడ బ్లాక్ అనేది డైరెక్ట్గా వాడకూడదు అన్నమాట. వాటర్ కలర్స్లో ఎప్పుడైనా సరే బ్లాక్ కలర్ అనేది డైరెక్ట్గా వాడక్కర్లేకుండా మనం ఈ కలర్స్లో మనం ఏంటంటే వాటర్ కలర్స్లోనే మనం బరన్సెనా అండ్ బ్లూ కలర్ని వాడుకుంటూ జాగ్రత్తగా బ్లాక్ని యూజ్ చేసుకుంటూ ఈ కళ్ళతో సహా నీట్గా చేస్తాం అన్నమాట. చూడండి, ఈ water colors అనేవి ఎలా కనిపిస్తున్నాయి. ఇలా ప్రతి కలర్ని మనం నీట్గా ప్రజెంట్ చేయడం ద్వారా అందమైన డయాగ్రామ్ కింద కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా? ఇలా ఎప్పుడైతే ఐబ్రోస్ దగ్గర ఐలో ఉన్నటువంటి నీడతో సహా నీట్గా ఎప్పుడైతే చూపించామో ఆ ప్రజెంటేషన్ ద్వారా నీట్గా డయాగ్రామ్ అనేది అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఆ డయాగ్రామ్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా ప్రతి డయాగ్రామ్లో ఉన్నటువంటి అక్కడ ఉండేటువంటి పార్ట్స్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ని జాగ్రత్తగా చూసుకుంటూ నీట్గా చేయగలిగితే కనుక ఆ డయాగ్రామ్లో ఉన్న డెప్త్ అనేది బయటపడుతుంది అన్నమాట. చూడండి, ఆ కళ్ళ దగ్గర కానీ అలాగే కళ్ళలో కనిపించేటువంటి కాంతి కానీ మొత్తం అన్నిటినీ జాగ్రత్తగా చూపిస్తుంది అన్నమాట. అయితే ఇక్కడ కింద కళ్ళ కింద కనిపించేటువంటి ఆ నుడతను కూడా జాగ్రత్తగా చూపించాలన్నమాట. చూడండి, అక్కడ బరన్సిన కలర్ని కానీ ఈ కలర్ని జాగ్రత్తగా హైలైట్ చేసుకుంటూ నీట్గా చేస్తున్నమాట. ఇలా ఎప్పుడైతే ఈ కలరింగ్ అనేది నీట్గా చేసుకుంటూ వెళ్తున్నామో మన డయాగ్రామ్స్లో ఇంకా హైలైట్ అనేది కనిపిస్తుందండి. చూడండి, అయితే మనకి కళ్ళకి ఓ పక్కకు వచ్చేటప్పుడు రెడ్ కలర్ అనేది లైట్గా అంటుందండి. అంటే రెడ్డిష్ లైట్గా అంటుంది కదండి, ఆ రెడ్డిష్ని కూడా జాగ్రత్తగా చూపిస్తామన్నమాట. అలా ప్రతి కలర్ని అందంగా చూపించుకుంటూ, అంటే ఇక్కడ వాటర్ కలర్స్కి పోస్టర్ కలర్స్కి చాలా తేడా ఉందండి. మనం వాడేది వాటర్ కలర్ ట్యూబ్స్ అండి, అర్థమవుతుందండి. అంటే కేకులు, వాటర్ కలర్ కేక్స్ కానీ ట్యూబ్స్ కానీ ఇవన్నీ వాటర్ కలర్స్ జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ జాగ్రత్తగా చేస్తామన్నమాట. అలాంటి కలర్స్ని జాగ్రత్తగా కనుక హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే ఏ కలర్స్నైనా సరే నీట్గా హ్యాండిల్ చేయకపోతే కనుక ఆ డయాగ్రామ్ పాడవుతుందండి. చూస్తున్నారా? అందువల్ల మనం వైట్ అనేది ఎక్కడా వాడకుండా అందులో ఉన్నటువంటి పేపర్లో ఉన్న వైట్ని జాగ్రత్తగా వాడుకుంటూ మనం వర్క్ని చేస్తున్నామన్నమాట. చూస్తున్నారా? ఇలా అందంగా మనం బ్రష్తో లైట్గా లైట్ నుంచి డార్క్లో జాగ్రత్తగా చూపించుకుంటూ హైలైట్గా మళ్ళీని ఆ ఫేస్ కట్లో కనిపించేటువంటి గ్లోని బాగా చూపించాలి కాబట్టి ఆ హెడ్ మాస్క్ని జాగ్రత్తగా చూపించుకుంటూ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఇలా మన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కలర్స్ లాగే స్కిన్ టోన్ కలర్ అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా? అయితే ప్రవీణ్ ప్రకాష్ గారు యొక్క అంటే ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నాడు ప్రవీణ్ ప్రకాష్ గారు యొక్క బొమ్మ గీయడానికి కారణం ఏంటంటే ఈ మధ్యన అతను పిల్లల పట్ల ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటనేది అతని టీం వర్క్ కానీ అతను చేస్తున్న సర్వే కానీ ప్రతిదీ చాలా బాగుందండి. అందువల్ల అతని డయాగ్రామ్ గీయాలని ఉద్దేశంతో ఇతని బొమ్మ గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అయితే ఐఏఎస్ అధికారులందరూ ఇలా ఉంటే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో అతని మీద ఉన్న అభిమానంతో ఈ డయాగ్రామ్ గీస్తున్నమాట. చూస్తున్నారా? ఇలా ఎప్పుడైతే ఈ కలర్స్ని నీట్గా డ్రా చేస్తున్నామో ఇలాగా ఇక్కడ ఉండేటువంటి బొగ్గల దగ్గర చూడండి, ఆ స్కిన్ టోన్ కానీ అలాగే ఇప్పుడు ఐబ్రోస్ పైన ఉండే పార్ట్ కానీ ఇవన్నిటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటూ ఐబ్రోస్తో సహా మొత్తం అన్ని హ్యాండిల్ చేసుకుంటూ డయాగ్రామ్ అనేది డిస్టర్బ్ కాకుండా మనం చేసుకోవాలన్నమాట వర్క్. అర్థమవుతుందండి? ఎప్పుడైతే మన డయాగ్రామ్ పాడు చేయకుండా నీట్గా ఎప్పుడైతే ప్రజెంట్ చేస్తామో మన డయాగ్రామ్ ద్వారా అందమైన వర్క్ని చేయగలుగుతామన్నమాట. ఇలా ప్రతి వర్క్ని నీట్గా ఎప్పుడైతే ప్రజెంట్ చేయగలుగుతున్నామో ఆ ప్రజెంటేషన్ ద్వారా ఏమవుతుందంటే కనుక మన డయాగ్రాము అందంగా తయారవుతుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇటువంటి డయాగ్రామ్స్ మనం డైలీ ఒక డయాగ్రామ్ అన్నా ప్రాక్టీస్ చేసినా సరే హ్యాండ్ అనేది చాలా స్పీడ్గా ఉంటుందన్నమాట. water colors చాలామంది వాటర్ కలర్స్ని ఈజీ టెక్నిక్స్లో సింపుల్ వైజ్గా కానీ లేకపోతే ఒక గంటలో కానీ హాఫ్ అన్ అవర్లో కానీ చాలా స్పీడ్గా చేస్తుంటారు అనమాట. అలా చేస్తున్నారంటే కారణం ఏంటంటే water colors నిరంతరం ప్రాక్టీస్ చేయడం వల్ల. చూడండి ఎలాగా కొంతమంది అయితే బరన్సేనా కలర్తోనే చేస్తుంటారు అనమాట. అంటే స్కిన్ టోన్ కలర్స్ని కలిపితే కనుక కలర్ పాడైపోతుందని కానీ లేకపోతే అలా చూస్తూ ఉంటారు. అలా కాకుండా మనం లైట్గా మనం స్కిన్ టోన్ కలర్ని జాగ్రత్తగా యూజ్ చేసుకుంటూ డార్క్ లైట్ ఇవన్నీ జాగ్రత్తగా చేసుకుంటూ చేయాలన్నమాట. ఇక్కడ ఆ స్కిన్ అనేది ఎలా ఉంది, ఆ స్కిన్ తగ్గట్టు కలర్ తీసుకుని చేస్తున్నట్టుగా చేయాలన్నమాట. చూస్తున్నారా? అలా వైట్నెస్ని జాగ్రత్తగా యూజ్ చేసుకుంటూ ఆ వైట్ని జాగ్రత్తగా యూజ్ చేసుకుంటూ చేస్తున్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ అక్కడ కనిపిస్తున్న పైన ఉండేటువంటి పార్ట్ దగ్గర ఎలా కనిపిస్తుంది, అక్కడ ఉండే కలర్ అనేది ఎలా ఉంది అనేది ప్రతిదీని ఈ వాటర్ కలర్స్తోనే మొత్తం నీట్గా కనిపించే విధంగా పైన ఉండే దవడ దగ్గర నుంచి కింద వరకు జాగ్రత్తగా చూపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మనం ఎప్పుడైతే అందంగా చూపిస్తున్నామో మన డయాగ్రామ్ ద్వారా అక్కడ చూస్తున్న వాళ్ళకి ఈ డయాగ్రామ్ ఫలానా వ్యక్తిది అనే పోలికలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే డయాగ్రామ్ స్కెచ్ ఎంత ఇంపార్టెంటో ఆ స్కెచ్కి తగ్గ వాటర్ కలర్స్ గీయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వాటర్ కలర్స్ని చాలామంది అద్భుతంగా గీస్తారన్నమాట. అలాంటి అద్భుతంగా గీయాలి అంటే కనుక ప్రాక్టీస్ అనేది లేకుండా ఏమీ చేయలేమన్నమాట. చూడండి ఇలా ఎప్పుడైతే వాటర్ కలర్స్ని జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తున్నామో మన కలర్స్ ద్వారా మనమే పబ్లిసిటీ అవుతామన్నమాట. చూస్తున్నారా? ఇలా ప్రతి కలర్ని మనం నీట్గా ప్రజెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక మన డయాగ్రామ్ అనేది నీట్గా ఉంటుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మనం ఒక డయాగ్రామ్ గీసిన తర్వాత దానికి రేట్ అనేది కట్టలేమండి. ఎందుకంటే కొంతమంది ప్రతి దాని డయాగ్రామ్ని ఎంతకి ఇస్తారు, 10 రూపాయలకి ఇస్తారా, 20 రూపాయలకి ఇస్తారా, 30 రూపాయలకి ఇస్తారా అని అడుగుతుంటారు. అలా కాకుండా ఏ డయాగ్రామ్ అయినా సరే నీట్గా కనిపించే విధంగా నీట్గా తీసుకోగలిగితే కనుక ఆ డయాగ్రామ్ అనేది చాలా అందంగా తయారవుతుందన్నమాట. చూస్తున్నారా? అలా అందంగా తయారవ్వాలి అంటే కనుక మన డయాగ్రామ్ని ఎప్పుడూ నీట్గా ప్రజెంట్ చేయాలన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అలాంటి ప్రజెంటేషన్ కావాలి అంటే కనుక మన డయాగ్రామ్ని ఎప్పుడైనా సరే నీట్గా ప్రజెంట్ చేయడంతో పాటు ఆ కలర్ని నీట్గా చూపించగలగాలి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే మన కలర్స్ని నీట్గా చూపించుకోగలుగుతున్నామో మన డయాగ్రామ్ ద్వారా ఏమవుతుందంటే కనుక అందమైన రంగుల్ని, అందమైనటువంటి కలర్స్ని జాగ్రత్తగా చూపించుకోగలుగుతాం. చూడండి, ఇప్పుడు లిప్స్ పైన ఉండేటువంటి పార్ట్, ఇది ఒక ఎనాటమీ ప్రకారం చెప్పాలంటే కనుక ఇక్కడ ఉండేటువంటి పార్ట్ని చాలా జాగ్రత్తగా చూపించాలన్నమాట. అంటే ఇక్కడ కొద్ది ఎత్తు పల్లాలు అనేవి కనిపిస్తుంటాయి అన్నమాట. ఈ కలర్స్ని లైట్గా, డార్క్గా, ఎక్కడ లైట్ చూపించాలి, ఎక్కడ డార్క్ చూపించాలి అనేది చాలా కరెక్ట్గా ఆలోచించుకోవాలన్నమాట. ఎందుకంటే డయాగ్రామ్ని ఏమాత్రం కరెక్ట్గా చూపించుకోకపోయినా మన డయాగ్రామ్ అనేది కరెక్ట్గా కనిపించదు అన్నమాట. ఇలా అందమైనటువంటి రంగుల్ని నీట్గా ప్రజెంట్ చేసుకుంటూ మన కలరింగ్ని నీట్గా ప్రజెంట్ చేస్తూ జాగ్రత్తగా చేయాలన్నమాట. ఎప్పుడైతే ఇక్కడ దవడ దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ డార్క్నెస్ అనేది, లైట్నెస్ అనేది జాగ్రత్తగా చూడాలండి. ఎందుకంటే డార్క్నెస్, లైట్నెస్ ఎందుకు చెప్తున్నామంటే ఈ దవడ దగ్గరకు వచ్చేటప్పటికి ఆ మెర్జింగ్ అనేది కరెక్ట్గా లేకపోతే కనుక ఆ డయాగ్రామ్ అనేది పాడవుతుందండి. చూస్తున్నారా? ఇలా ఎప్పుడైతే మన డయాగ్రామ్లో ఉన్నటువంటి హైలైట్స్ని, అంటే ఇక్కడ ఉండేటువంటి లైట్ అండ్ డెప్త్ అంటారు కదండి, ఆ డార్క్నెస్ కానీ ఇవన్నిటిని కానీ జాగ్రత్తగా చూపించకపోతే కనుక మన డయాగ్రామ్ అనేది నీట్గా కనిపించదు అన్నమాట. చూస్తున్నారా? ఇలా అందమైన కలర్స్ అనేవి నీట్గా కనిపించాలి అంటే కనుక మన డయాగ్రామ్ ఎప్పుడూని అందంగా ప్రజెంట్ చేయడానికి ప్రయత్నించాలండి. ఇలా ప్రతి కలర్ని అందంగా చూపించగలిగితే కనుక ఆ డయాగ్రామ్ అనేది 100% నీట్గా కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ డయాగ్రామ్ని మనం ఎప్పుడు ఒక దాని తర్వాత ఒకటి నీట్గా కనిపిస్తున్నట్టుగా నీట్గా ప్రజెంట్ చేయగలిగితే కనుక ఆ డయాగ్రామ్ని నీట్గా చూపించగలుగుతామండి. చూస్తున్నారా? ఇలా ప్రతి డయాగ్రామ్లో ఉన్నటువంటి హైలైట్స్ని అన్నిటినీ జాగ్రత్తగా చూపించుకుంటూ ఆ డయాగ్రామ్లో ఉన్నటువంటి కొత్త కొత్త అంశాలన్నింటినీ జోడిస్తూ ఉంటాం అన్నమాట. ఇలా ప్రతి అంశాన్ని జోడించగలిగితే కనుక ఆ అంశాలని జాగ్రత్తగా చూపించుకుంటూ నీట్గా చేస్తామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి డయాగ్రామ్ని అంటే ఇక్కడ ఉండేటువంటి హైలైట్స్ ఏదంటే ఇక్కడ ఉండేటువంటి డయాగ్రామ్లో ఉన్నటువంటి డెప్త్ ఇక్కడ చూడండి, ఆ బొగ్గల దగ్గర కానీ అక్కడ ఉండేటువంటి నుడత కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని జాగ్రత్తగా వాటర్ కలర్స్ని బ్రష్తో మెర్జింగ్ చేయాలి. అంటే బ్రష్ స్ట్రోక్స్ అనేవి కనిపించకుండా జాగ్రత్తగా కలర్స్ని ముందుండేటువంటి లైట్నెస్లో జాగ్రత్తగా మిక్స్ చేయాలన్నమాట. అలా ఎప్పుడైతే మెర్జ్ చేయగలిగామో మన కలరింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో ఇక్కడ డయాగ్రామ్. ఇలా కనిపించడం వల్ల మన డయాగ్రామ్ని ఎంతో కొంత నీట్గా ప్రజెంట్ చేసామనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఏ డయాగ్రామ్నైనా సరే బ్రష్ను వాడడంతో పాటు అక్కడ కలర్ మెర్జింగ్ అనేది కరెక్ట్గా తెలియగలిగితే కనుక water colors అయినా మిగతా కలర్స్ అయినా ఏ కలర్స్ అయినా సరే అందంగా కనిపిస్తాయి అన్నమాట. అర్థమైందండి? ఇలా ప్రతి కలర్ని మనం నీట్గా ప్రజెంట్ చేసుకుంటూ అందమైన రంగులను జాగ్రత్తగా చూపించుకుంటూ వెళ్తామన్నమాట. ఇలా అందంగా కనిపించాలి, అందంగా చేయాలి అని ప్రతి కలర్ని అందంగా చూపించుకుంటూ నీట్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక water colors ఉన్నటువంటి డెప్త్ అనేది బాగా కనిపిస్తుందండి. చూస్తున్నారా? ఇలా లైట్ అండ్ డార్క్స్ని బాగా ఫాలో అవ్వాలి. ఎప్పుడైతే లైట్ అండ్ డార్క్ని బాగా ఫాలో అవుతూ ఉంటామో మన వాటర్ కలర్స్లోని అద్భుతమైనటువంటి స్కెచింగ్ అనేది బాగా వస్తుందండి. చూడండి ఎలా ఉందో. ఈ స్కెచింగ్ అనేది బాగా రావాలంటే కలర్స్ రూపంలో నీట్గా కనిపిస్తుందండి. చూస్తున్నారండి? ఇలా అంతేకాకుండా చెవుల దగ్గర చూడండి, ఆ చెవి దగ్గర కూడా లైట్ నుంచి డార్క్లోకి, డార్క్ నుంచి లైట్లోకి ప్రతిదీ చూపిస్తామన్నమాట. ఇలా వాటర్ కలర్స్లో బ్రష్ని జాగ్రత్తగా మెర్జ్ చేసుకుంటూ జాగ్రత్తగా చేయడం ద్వారా ఏమవుతుందంటే కనుక ఈ water colors ఉన్న డెప్త్ అనేది బాగా కనిపిస్తుందండి. చూస్తున్నారండి? ఇలా ఆ దవడ దగ్గరకు వచ్చేటప్పుడు కానీ అలాగే బుగ్గల దగ్గర కానీ ఇవన్నీ కనిపించేటప్పుడు కలర్స్ని ఇంకా హైట్ నుంచి ఎంత నీట్గా చూపిస్తున్నాము ఏంటి అనేది కరెక్ట్గా చూపించగలుగుతాం అన్నమాట. ఇప్పుడు ఈ కలర్స్ని ఎంత బ్యాలెన్స్ చేసాము ఏంటంటే కనుక ఆ కలరింగ్లో ఉన్నటువంటి డెప్త్ అనేది కరెక్ట్గా చూసుకోగలిగితే కనుక డయాగ్రాము బాగుందా బాగాలేదా అని కూడా తెలుస్తుంది అన్నమాట. నెక్స్ట్ హెయిర్కి వచ్చేటప్పటికి స్కై బ్లూ ఉంటుంది కదండి, అంటే ఫ్రెష్ అండ్ బ్లూ ఉంటుంది కదండి. దాన్ని బరన్సెనాతో కానీ లేకపోతే కొద్దిగా లైట్గా బ్లాక్తో కానీ లైట్గా ఏం చేస్తామంటే కలర్ని మెచ్ చేసిన తర్వాత దాన్ని అప్లై చేస్తామన్నమాట. చూస్తున్నారా? ఇలా అప్లై చేసిన తర్వాత హెయిర్ అనేది నీట్గా కనిపించాలి అంటే కనుక కొద్ది ఆ బ్లాకిష్లో లైట్గా కనిపించేటప్పుడు అంటే డైరెక్ట్ బ్లాక్ వేయకూడదు అన్నమాట. ఎప్పుడైతే బ్లాక్ వేయకుండా ఎలా చేస్తున్నామో ఆ కలర్స్ ద్వారా ఏమవుతుందంటే కనుక ఇక్కడ డార్క్నెస్ లైట్నెస్ అనేది కరెక్ట్గా కనిపిస్తుందండి. చూడండి, అంటే ఇక్కడ హెయిర్ కావాల్సిన కలర్స్ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ చేయాలన్నమాట. ఇలా ఎప్పుడైతే చేసామో హెయిర్ మీద ఉండేటువంటి షాడో కనిపిస్తుంది కదా, అక్కడ ఉండేటువంటి నీడ కానీ అక్కడ ఉండే డార్క్నెస్ కానీ లైట్నెస్ కానీ హైలైట్స్ కానీ మొత్తం అన్నిటిని జాగ్రత్తగా మనం డ్రా చేయగలుగుతామన్నమాట. ఇలా డ్రా చేయడం ద్వారా వాటర్ కలర్స్లో ఈ హెయిర్ అంటే మనం తీసుకున్న డయాగ్రామ్లో ఉండే హెయిర్ అనేది ఎలా కనిపిస్తుంది, ఇక్కడ ఉండేటువంటి ప్రతి పార్ట్ని మనం జాగ్రత్తగా చూపించగలుగుతామన్నమాట. ఇలా చూపించడం ద్వారా water colors ఎంత అద్భుతంగా చేయగలుగుతాం, ఎలా చేయగలుగుతాం అనే విషయాన్ని జాగ్రత్తగా ఫాలో అవుతూ ఉంటే కనుక మన డయాగ్రామ్స్ నీట్గా కనిపిస్తాయండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయి. అలాగే హైబ్రోస్ చూస్తున్నారా, హైబ్రోస్ని కూడా కొద్దిగా హైలైట్ చేసుకుంటూ నీట్గా ప్రజెంట్ చేస్తున్నాం అన్నమాట. ఇలా ఈ వాటర్ కలర్స్ని కానీ ఇవన్నిటిని కానీ జాగ్రత్తగా చేసుకుంటూ నీట్గా ప్రజెంట్ చేయడం ద్వారా ప్రతి కలర్ని అందంగా చూపిస్తాం అన్నమాట. చూస్తున్నారా, ఇలా ఉన్న డయాగ్రామ్ని ఇప్పుడు షర్ట్స్ అంటే మన డ్రెస్ దగ్గరికి వస్తుందన్నమాట. అంటే లిప్స్ని ఇంకా చేయకుండా మిగతా షర్ట్ కానీ అక్కడ ఉండేటువంటి డ్రెస్ అనేది ఎలా ఉందనే ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ వస్తుందన్నమాట. ఎందుకంటే కనుక ఇక్కడ మనం ధరించేటువంటి దుస్తులు, ఈ దుస్తుల్ని జాగ్రత్తగా water colors జాగ్రత్తగా చేసుకుంటే కనుక లైట్ నుంచి డార్క్గా జాగ్రత్తగా చేసుకుంటే కనుక కలర్స్ అనేవి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. చూస్తున్నారా? అలా ఎప్పుడైతే అందమైనటువంటి కలర్స్ని నీట్గా ప్రజెంట్ చేస్తామో అప్పుడు మన డయాగ్రామ్ అందంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎల్లో కలర్ తీసుకుని అతను ధరించినటువంటి షర్ట్ మీద ఉండేటువంటి కోట్, ఆ కోట్కి వేసుకున్నటువంటి కోట్ అనేది బరన్సెనా కలర్లో కానీ లేకపోతే ఎల్లో కలర్లో కానీ ఉన్నట్టుగా చూపిస్తుంది అన్నమాట. అంటే ఎందుకంటే water colors ఎంత రియల్ టెక్నిక్ అనేది చూపించవచ్చు అన్నమాట. అలా ఉండేటువంటి కలర్నింగ్ని జాగ్రత్తగా ఎలా లైట్నెస్ నుంచి డార్క్లోకి చూపిస్తామన్నమాట. ఎప్పుడైతే ఈ లైట్నెస్ నుంచి డార్క్లో చూపించామో ఇక్కడ కలర్స్ అనేవి అందంగా ఉంటాయండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయి. అలా ప్రతి కలర్ని మనం అందంగా చూపించగలిగితే కనుక ఈ కలర్స్ ద్వారా ఏమవుతుందంటే కనుక నీట్గా కనిపిస్తుందండి. ఇలా అందమైన కలర్ని మనం ప్రజెంట్ చేయడం ద్వారా నీట్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు లిప్స్, ఈ లిప్స్ని జాగ్రత్తగా మనం ఇలా లైట్ నుంచి డార్క్లో నీట్గా చేసుకుంటే కనుక ఈ డయాగ్రామ్ అనేది అందంగా ఉంటుందండి. లిప్స్ని కూడా జాగ్రత్తగా చేయాలి. అంటే గతంలో చెప్పాం కదండి లిప్స్ని ఎలా చేయాలి ఏంటనే విషయాన్ని, అలా జాగ్రత్తగా చూసుకుంటూ మనం చేస్తే కనుక మన కలరింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. అలాగే ఇప్పుడు హెయిర్, ఈ హెయిర్కి వచ్చేటప్పటికి లైట్నెస్ నుంచి డార్క్నెస్ చూపిస్తుంది అన్నమాట. ఇప్పుడు కొద్దిగా డార్క్గా కావాలి కాబట్టి ఈ ప్రష్యన్ బ్లూని జాగ్రత్తగా తీసుకుని ఆ కలర్స్ని జాగ్రత్తగా అప్లై చేస్తున్నమాట. అంటే ఇక్కడ డార్క్ లైటు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదండి. ఆ కలరింగ్ నీట్గా చూపించాలి కాబట్టి ఆ కలర్స్ని జాగ్రత్తగా ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనే విషయాన్ని జాగ్రత్తగా లైన్ టు లైన్ అని చేస్తున్నమాట. చూస్తున్నారా? ఇలా అందమైనటువంటి కలర్స్ని నీట్గా మనం ఎప్పుడైతే water colors రూపంలో నీట్గా చూపిస్తున్నామో అక్కడ డయాగ్రామ్ అనేది అందంగా కనిపిస్తుందన్నమాట. ఇలా ప్రతి డయాగ్రామ్ని అందంగా చేయగలిగితే కనుక వాటర్ కలర్స్ని అందంగా హ్యాండిల్ చేయగలుగుతాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అందమైనటువంటి వాటర్ కలర్స్ని హ్యాండిల్ చేయడమే కదా, ఆ కలర్స్ని జాగ్రత్తగా అప్లై చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే అప్లై అనేది కరెక్ట్గా ఉందో ఆ కలర్స్ ద్వారా water colors ఎఫెక్ట్ అనేది బాగా కనిపిస్తుందండి. చూస్తున్నారా? ఎప్పుడు మనం డయాగ్రామ్ ఏ డయాగ్రామ్ అయినా సరే అంటే ఇక్కడ తీసుకునే కెమెరా యాంగిల్ని బట్టి డయాగ్రామ్ కనిపిస్తుందండి. కానీ ఒరిజినల్గా కనిపిస్తే కనుక డయాగ్రామ్ ఎంత నీట్గా ఉంది, ఎలా ఉంది అనే విషయం కూడా తెలుస్తుంది అన్నమాట. చూస్తున్నారా? ఇక్కడ ప్రతి అంశాన్ని అంటే ఇక్కడ లైట్ డార్క్ ఈ అంశాలన్నింటినీ జాగ్రత్తగా అప్లై చేస్తుంటే ఈ డయాగ్రామ్ ఎలా కనిపిస్తుందో చూస్తున్నారా? ఇలా ప్రతి డయాగ్రామ్లో ఉన్నటువంటి డెప్త్ని బాగా చూపించుకోగలిగితే కనుక ఆ డయాగ్రాము 100% నీట్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారండి? ఇలా మనం కూడా నీట్గా డైలీ ప్రాక్టీస్ అనేది చేస్తే కనుక water colors ఎంతో కొంత మెరుగుదల అనేది ఉంటుందన్నమాట. ప్రతి డయాగ్రామ్లో ఎంత డెప్త్ ఉందో, ఎంత హైలైట్స్ ఉన్నాయి అనే విషయాన్ని తెలియాలి అంటే కనుక వాడేటువంటి స్ట్రోక్స్ అనేది మెయిన్ అనమాట. ఎంత ఉన్న వర్క్ మన దగ్గర వర్క్ ఎంత ఉన్నా సరే ఆ వర్క్ని మనం ప్రజెంట్ చేయడం మీద ఆధారపడుతుందన్నమాట. చూస్తున్నారా? ఈ ప్రజెంటేషన్ అనేది జాగ్రత్తగా లేకపోతే కనుక ఏ డయాగ్రామ్ అయినా సరే అందంగా ఉండదండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా అందమైన డయాగ్రామ్స్ కావాలి చెయ్యాలి అనుకుంటే కనుక మన డయాగ్రామ్ నీట్గా ప్రజెంట్ చేయాలండి. ఎప్పుడైతే నీట్గా ప్రజెంట్ చేస్తామో మన డయాగ్రామ్ ద్వారా అందమైనటువంటి కలర్స్ని నీట్గా చూపించగలుగుతామన్నమాట. చూస్తున్నారా? ఇలా ఏ డయాగ్రామ్నైనా సరే ఈ లైట్ అండ్ డార్క్ డెప్త్ని బాగా చూపించుకోగలుగుతున్నాం కాబట్టి ఆ డయాగ్రామ్లో ఉన్నటువంటి హైలైట్స్, ఎప్పుడైనా హైలైట్స్ అనేవి మెయిన్ అండి. ఈ ఇక్కడ ఉండేటువంటి డయాగ్రాము చూడండి, ఇక్కడ డార్క్నెస్ లైట్నెస్ అనే హెయిర్ అనేది జాగ్రత్తగా చేసేటప్పటికి అక్కడ కలరింగ్లో ఆ హెయిర్ అనేది ఎలా కనిపిస్తుందో ఇలా ప్రతి అంశాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అక్కడ ఉండేటువంటి కలర్స్ స్కిన్ టోన్కి హెయిర్కి మధ్య ఉండే కలర్స్ ఎలా ఉంటున్నాయి, ఆ కలరింగ్ని ఎంత బాగా చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ అక్కడ అంటే డార్క్ అండ్ షేడ్లు ఇవన్నీ జాగ్రత్తగా చూపించుకుంటూ చేస్తాం అన్నమాట. ఇలా చేయడం ద్వారా ఇక్కడ డయాగ్రామ్ అనేది ఉందన్నమాట. చూస్తున్నారా? ఇలా ప్రతి అంశాన్ని నీట్గా ప్రజెంట్ చేయడం ద్వారా ఇక్కడ ఉండేటువంటి డయాగ్రామ్లో ఉన్నటువంటి water colors అనేది ఎలా వాడచ్చు అనే అవగాహన చేయడం కోసం మీకు water colors షీట్ మీద ఎలా చేస్తారు, ఏ విధంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వాటర్ కలర్ వర్క్స్ అనేవి మీకు పరిచయం చేస్తున్నమాట. అంటే మీరు చాలామంది water colors బాగా చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళందరికీ కాకుండా water colors బిగినర్స్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ water colors work అనేది చేసి చూపిస్తుంది అన్నమాట. చూస్తున్నారండి, ఇలా అందమైనటువంటి కలర్స్ని నీట్గా ప్రజెంట్ చేయడం ద్వారా ఈ కలర్స్ అనేవి అర్థమవుతుంది. చూడండి, లిప్స్ అనేవి లైట్గా చేసుకుని చేసాం కదండి, ఆ కలర్స్ని నీట్గా డార్క్గా చేస్తామన్నమాట. అంటే ఎప్పుడైతే డార్క్గా నీట్గా ప్రజెంట్ చేసామో ఆ కలర్స్ ద్వారా ఏమవుతుందంటే కనుక water colors హైలైట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ వైట్ అనేది మనం పెట్టకుండానే అక్కడ ఉండే షీట్లో వైట్ని విడిచిపెట్టి చేసామన్నమాట. అలాగే మధ్యలో ఉండే డార్క్నెస్ ఉంటుంది కదండి, ఆ డార్క్నెస్ని జాగ్రత్తగా చూపిస్తుందన్నమాట. ఇలా ఎప్పుడైతే డార్క్నెస్ని ఎక్కడెక్కడ అవసరమో ఐబ్రోస్ దగ్గర నుంచి మొత్తం అన్నిటిని జాగ్రత్తగా చూపించుకుంటూ అందంగా చేస్తుందన్నమాట. ఇలా చేయడం ద్వారా మన డయాగ్రాము చాలా అందంగా కనిపిస్తుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా ఉన్నటువంటి డయాగ్రామ్లు ఇంకా ఈ హైలైట్స్ ఇంకా ఎక్కడైతే కావాలో ఆ షర్ట్ మీద కానీ అక్కడ ఉండేటువంటి డ్రెస్ మీద కానీ ఎక్కడెక్కడైతే అవసరం ఉందో ఆ డయాగ్రామ్స్ అన్ని నీట్గా ప్రజెంట్ చేస్తుందన్నమాట. ఇలా చేసిన తర్వాత ఈ డయాగ్రామ్లో అంటే బ్యాక్గ్రౌండ్ కూడా చేయొచ్చు అన్నమాట. బ్యాక్గ్రౌండ్ కూడా అప్లై చేయడంతో ఈ కలర్స్ ద్వారా ఆ డయాగ్రామ్ ఎంత అందంగా ఉందనేది తెలుస్తుందండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా ప్రయత్నం చేస్తే కనుక water colors మంచి నిష్ణాతులుగా తయారవుతారు. అయితే ఇది water colors మీద అవగాహన కల్పించడం కోసమే ఈ వర్క్ చేసి ప్రజెంట్ చేస్తున్నమాట. ఇంకా ఏంటంటే ఈ వర్క్ మీద మీకు చూసిన తర్వాత ఇలాంటి వర్క్లు అనేవి చేయాలని అవగాహన పెరుగుతుందని వీడియో బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అయితే ఈ వర్క్ కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ water colors మీద ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మాకు మెసేజ్ రూపంలో అంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కామెంట్స్ని ప్రతిదానికి రిప్లై ఇచ్చి మీకు water colors ఏమైనా సజెషన్స్ కానీ ఏమైనా కావాలన్నా సరే మీకు క్లారిటీగా చెప్పడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. చూస్తున్నారండి. అలాగే మీకు నచ్చినటువంటి డయాగ్రామ్ వేసి ఆ డయాగ్రామ్ని ఇంకా అందంగా తయారు చేస్తారని ఆశిస్తున్నాను. చూసారండి, బ్యాక్గ్రౌండ్ కలర్స్ రకరకాల కలర్స్ అన్నీ తీసుకుని నీట్గా ప్రజెంట్ చేస్తామన్నమాట. ఇలా ప్రజెంట్ చేయడం ద్వారా మన కలరింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. చూస్తున్నారా, ఇలా మీరు ఎప్పుడైతే ప్రజెంటేషన్ అనేది కరెక్ట్గా ఉందో ఆ కలర్స్ ద్వారా నీట్గా డయాగ్రామ్ అనేది చాలా 100% నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా మీరు డైలీ ప్రాక్టీస్ చేయడం ద్వారా అందమైన కలర్స్ అనేవి ఉపయోగపడతాయి. water colors నేర్చుకుందాం అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో అనేది వాళ్ళకి అంకితం ఇస్తున్నానండి. అయితే ఈ ప్రవీణ్ ప్రకాష్ గారి మీద ఉన్నటువంటి అవగాహన అంటే అతని మీద ఉన్న అభిమానంతో ఈ వర్క్ చేశానమాట. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియో మీద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much. ఇట్లు మీ వైవిఎస్.